దగ్గరికి అయితే వచ్చినాం. ఇదేనండి శ్రీశైలం మల్లన్న అంటారట.
బంగారు కురిసేల మీద మాత్రం కత్తిరేయంగా
శ్రీశైలం మల్లన్న మల్లికార్జున దేవుడు.
కత్తిరు మీదికి దేవుడన్నా,
ఇక్కడైతే దీపారాధన అయితే చేశారు.
ఎలుగులన్న బయటకే
ఇదైతే గుడి లోపల అండి. నేనైతే విగ్రహం ఉంటది కావచ్చు అనుకున్నా, ఇట్లా అయితే ఉంది దేవుంది.
కత్తిరు మీదికి
<laughs>
నైరమ్మ అవుతున్నావా అని.
మరి అటువంటి నరంలో
నైరమ్మ వచ్చింది.
నైరమ్మా.
కడిలో పెట్టినారు. రామ రామ అటువంటి బలవంతు రామ రామ రామ. వెలుగుతల విలువ మెరిసింది, కుర్చీలు ఎదిగబడతారు రామ రామ. అయ్య సత్యనంటారమ్ము రామ రామ. అలో అయ్య సత్యనంటారమ్ము రామ రామ. అయ్య సత్యనమ్మ సత్యవని మొత్తుకో వస్తారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. హాయ్. ఓ అక్కడ
వాళ్ళు లబ్బ లబ్బ మొత్తుకుంటారు రామ రామ.
అగో వీళ్ళందరు కందికాయలు తెచ్చుకున్నారా, మనకి ఇస్తలేరు. ఈ ఊరేనా? ఏ వద్దు కానీ ఈ ఊరేనా? ఏ ఊరు? ఆహా. ఉప్మా తింటావా? ఉప్మా తింటావా?
కూర్చో తీర కూర్చో.
మెల్ల.
ఇది మిన్ని పెళ్ళికి రెండు చుట్లు వేసి పాపడ బిళ్ళ పెడదామని.
ఛాన్స్ ఇస్తుందా వాళ్ళకి? ఛాన్స్ ఇస్తావారా? బర్త్డే రోజే ఇచ్చినావు 10 గంటలలో ఒక డ్రెస్. పట్టు లగ్గ జాకెట్ వేయాలంటే 10 గంటల టైం మనకి. నైరా తల్లి. అరే
అది అది అద్దు అని అంటే అది ఖచ్చితంగా చేస్తుంది అది.
అప్పటి నుంచి మా సారుకున్నాను ఇద్దరు ఎవరు లేరు, నాకు ఎవరు తోడలేరు, మేమిద్దరమే.
బాగా శ్యామలమ్మ.
వంటలు ఎక్కడి దాకా వచ్చినాయి?
కంప్లీట్.
ఏం కర్రీ చేస్తున్నారు?
ఆలుగడ్డ వంకాయ సాంబారు.
ఆలుగడ్డ వంకాయ వేడి వేడిగా ఎండలో.
సాంబార్ సాంబారు. అగో సాంబార్ అది.
వంటలు అయితే రెడీ అవుతున్నాయి. చూడడానికైతే మస్తు కనబడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనుకుంటానా.
బాగుంటుంది అది. చిన్న కాదు, A1.
సాంబార్ Compulsory sambar అయితే ఉండాల్సిందే ఎక్కడికి వెళ్ళినా కూడా.
అన్నం అన్నం తీసిన అన్నం పెద్దగా
అందరూ వీడియోలు తీస్తారు.
చూపెట్టు.
ఇక్కడైతే జిల్లెడ గ్రామంకి అయితే వచ్చాము. బెల్లంపల్లి అవతలైతే ఉంటది మల్లన్న దేవుని పట్నాలు.
నీళ్ళ
వంటలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి.
అయినాయి, దగ్గర పడ్డాయి.
వంటలు మొత్తం కంప్లీట్ అయినాయట. కుకింగ్ మాస్టర్ ఎవరెవరు ఇందులో?
మా తమ్ముడు శ్రీనివాస్, అక్కాపురం శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు కుకింగ్ మాస్టర్. ఇక్కడికి ఎప్పటికి వస్తారా? ఈసారి వచ్చారా?
ఎప్పటికైనా ఈ ఊరే
మీది ఈ ఊరేనా? జిల్లెడ. ఆహా.
ఇదే పెద్ద వంటలు కూడా పోతాం. పెద్ద వంటలకు కూడా పెళ్ళిళ్ళకైనా.
పెద్ద కుకింగ్ మాస్టర్ అన్నట్టు అన్నిటి దగ్గర వంటలు అయితే బాగా చేస్తారంట. చూస్తా అంటే ఎవరో నోరు ఊరుతానే ఆల్రెడీ మంచిగా ఉన్నాయి.
ఎప్పుడు పోదామని అడుగుతారు. ఇప్పుడే వచ్చింది కదా, మీరు వచ్చి ఎన్ని గంటలు అవుతారు?
మల్లన్న దేవుని పట్నాలు అంటేనే కొన్ని కంపల్సరీ చేస్తారు. ఏమేంటియో అడిగి తెలుసుకుందాం.
యూట్యూబ్ లో పంపుడే కదా, అయిపోతుంది అచ్చుడే రేపు అది.
సొజ్జప్పాలు.
ఏం చేస్తున్నారు?
ఇగో ఈ పెసరగారెలు,
పెసర గ్యారెలండి కంపల్సరీ
సొజ్జప్పాలు.
ఇగో ఈ సొజ్జప్పాలు,
ఉండాలి. సజ్జప్పాలన్నమాట ఇవి.
అవి నాగవెల్లి పట్టణాడు చేస్తారు.
గ్యారెలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. మీరు ఇక్కడేనా? కాదా? రమక్క?
మా అమ్మమ్మ గారి ఊరు.
ఆహా. రమక్క వచ్చింది, చెయ్యి వేసింది అన్నమాట. రమక్క మేము కలిసి వచ్చినాం.
నువ్వు మాత్రం ఏం పని చేయట్లేదు.
మేము టైం పాస్కి తిరుగుతూ ఉంటాం. అక్కడ మా అత్త ఆల్రెడీ సెటిల్ అవుతుంది.
నువ్వు వీడియో తీయడానికి కొరకే వచ్చినావు కదా.
నేను టైం పాస్కి తిరుక్కుంటుంటా, నువ్వైతే తిరుక్కో అంటుంది. ఎప్పుడు వచ్చినావు అత్తమ్మ?
నిన్న.
నిన్న వచ్చినావా? మీలాంటి అత్తలు ఉండగా కోడలు ఎందుకు చేస్తారు అంతే ఇక. అగో నా వంతుకు మా అక్క అయితే కవర్ చేస్తుంది. చెల్లెళ్ళని సపోర్ట్ చేయాలి. పెద్దమ్మ అంత మంచిదేనా?
అంత మంచిదేరా, నేనే నువ్వు రాలేదని మంచిగా
అదే. అందరు సజ్జప్పాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు.
పాలు చేసినాం, గారెలు. మమ్మీ రాదు బాబు డాడీ.
వస్తారు. అత్తమ్మ ఏం సంగతులు?
ఏం సంగతి?
పిండి విసుకుతాల్లా?
పిండి విసుకుడు అప్పాలు చేసేసి.
ఇక్కడ ఈ ఊర్లో మల్లన్న దేవుని గురించి ఏమైనా చెప్తారా?
మల్లన్న దేవుని గురించా? మల్లన్న దేవునికి 2 రోజులు పట్నాలు వేసుడు, నాగెల్లి పట్నం, పెళ్లి పట్నం, 3 రోజుల జాతర. జాతర.
జాతర.
ఇవాళ నాగవెల్లి ప్రభలు, బారిగుండాలు, బోనాలు, ఓళ్ళు ఓసుడు, పుట్టెంటుకలు తీసేటోళ్ళు తీసుడు. ఇవాళ పెద్ద కార్యక్రమం. ఇలా భోజనాలు రాత్రి 10.
రమక్క, ఈడ మల్లన్న దేవుడు ఉంటాడని నాకు ఈరోజే తెలిసింది జిల్లెల్లా. నీకేమన్నా తెలిస్తే చెప్పు, ఐడియా ఉంటది కదా మీ ఊరు వాళ్ళ గురించి.
చిన్నప్పటి నుండి చూస్తాను. వీళ్ళైతే మల్లన్న దేవుని శ్రీశైలం మల్లన్న అని తప్పకుండా ప్రతి సంవత్సరం పట్నాలు వేస్తారు. ఇక్కడ ఈ ఆచారం ప్రకారం అన్ని కంపల్సరీ చేస్తారు. మరి మొక్కిన వాళ్ళకైతే చాలా మందికి కోరికలు నెరవేరుతున్నాయి అని అంటున్నారు.
జయ్యకి అంటే ముచ్చట పెట్టుకుంటే చేస్తాంది.
జనం కూడా మంచిగానే వస్తారు. తప్పకుండా అన్ని విధాలుగా మంచిగా జరుగుతుంది వచ్చిన వాళ్ళకైతే.
గారెలు ఉండాలి కానీ
మీరు ఎప్పుడు వచ్చిల్లు అత్తమ్మ? నిన్న వచ్చిల్లా? ఏం సంగతులు ఇంకా? <laughs> ఎక్కడి దాకా వచ్చినాయి పనులు?
పట్నం వేస్తున్నారు అక్కడ చూడుకో.
ఈమె అయితే మా పిన్ని
వాళ్ళు బయట
కిష్టపూర్లో ఉంటది. బిడ్డ ఎదురొచ్చినా కూడా పలకరియదు. ఏ పోలే అంటాను నాకు. అన్నవా లేదా నువ్వు?
అనలేదే.
అనలేదా? హాయ్ చెప్పు.
మా మామయ్య
హాయ్.
చిన్నాన.
ఎక్కడుంటారు మీరు?
మంచిర్యాల.
మంచిర్యాలే? మన మంచిర్యాల, మాది మంచిర్యాల, మీది మంచిర్యాల. ఒక్కసారి కూడా ఎదురుగాలి, ఎప్పుడే ఎదురైనాం మరి.
అంటే చాలాసార్లు అంటే ఫంక్షన్లలో కనిపించారు కానీ పరిచయం లేదు.
పరిచయం లేదు అంతే. హాయ్.
హాయ్.
ఎక్కడ మీది?
మాది ఇక్కడే జిల్లెడ.
మీ జిల్లెడా? అయితే మీ దేవుని గురించి చెప్పాలి. మీ దేవుడు మా దేవుడు అందరి దేవుడు. నాలుగు ముచ్చట్లు ఏమైనా తెలిస్తే.
అంటే మేము కూడా కొత్త, అంటే నాకు కూడా అంత ఐడియా లేదు.
Okay okay okay.
మా
వీళ్ళ ఊరికే వచ్చాం మేము. అంటే ఏదైనా ఉంటే మా పెద్దవాళ్ళని అడుగు, చిన్న వాళ్ళని అడక్కని చెప్తాంది. Hi sister. వీళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చినాం. ఇప్పుడు వీళ్ళే మల్లన్న దేవుని పట్నాలు అంటే వీళ్ళింటికే వచ్చినాం అన్న మేము. ఏది మీ పొట్టోడు?
గిది కొద్దిగా
బాబు రాలే.
బంతిపూలు అయితే అల్లుతున్నారు అక్క చెల్లెలు. ఈమె కొత్త పెళ్లి కూతురు, రీసెంట్ మ్యారేజ్. ఈమె సంతూర్ మమ్మీ. వీళ్ళిద్దరు పుత్రరత్నాలు ఎక్కడన్నా ఉండే.
ఇక్కడనే ఉన్నారు.
హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు నాన్న.
వీడు మస్తు మాట్లాడతాడు. నేను కొత్త కనుక మాట్లాడతలేడు కానీ వీడు యాక్టివ్ నేను చూసా.
జున్ను ఇటంట హాయ్ చెప్పు.
అరే చెప్పురా.
హాయ్ చెప్పు. మేము దండలు గుచ్చుతున్నామని చెప్పు.
ఈ జుట్టోడైతే నాతో మాట్లాడతలేడు. అరే మాట్లాడవారా?
అగో మాట్లాడాడు మాట్లాడినాని
నమస్తే.
చూస్తలేడు.
మామయ్య గోక.
గన్నాడు చూడు.
నమస్తే.
ఏర్పాటు చేసిండా నీతో?
నమస్కారం. మీ ఊరేనా ఇది? మీ ఊరేనా? మీ ఊరికి వచ్చిన మేము గెస్ట్లం ఈరోజు. నమస్తే.
ఈడు చూడు, ఆలవైన పూలు వెళ్తాడు. ఏ నువ్వు పూలు తీసుకెళ్ళి అట్లా వేయకు. చిన్న పూలు ఖరాబ్ చేయకు బిడ్డ.
అరే వీడే మాకేం బంతి పూలు దొరుకుతలేవంటే వీడు బంతి పూలతో అయితే ఆటలాడుతాండు. అరే నీ పేరు చెప్పురా.
నీ పేరు చెప్పు.
జున్ను. ఫేమస్ పేరే పెట్టుకున్నావు జున్ను.
అక్కడ ఉన్నారా? గీడ గీడ అదే
ఇక్కడ ఎందుకు తవ్వుతున్నారు? వరిగుండమా? అంటే ఏం చేస్తారు? ఆహా!
ఇలా పట్టుకొని ఇట్లా నడుస్తారు తల్లి.
ఆహా! చెప్పండి కొంచెం, మాకు తెలియదు కదా. ఆహా!
దేవుణ్ణి పట్టుకొని ఇట్లా నడుస్తారు, అటు ఇటు నడుస్తారు
ఆహా! అంటే దేవుడు వచ్చినోళ్ళా లేకపోతే మామూలుగా?
అందరూ. దేవుడు వచ్చిన వాళ్ళు ఫస్ట్ వెళ్తారు, ఆ తర్వాత ఇక దేవుని పట్టుకున్న వాళ్ళు వెనక వెళ్తారు.
ఆ! ఆహా!
ఇప్పుడు ఒగ్గోళ్ళు
ఆహా! ఇక్కడైతే తవ్వుతున్నారు. ఆ! అంటే ఇప్పుడు చెప్పే కన్నా మేము రియాలిటీలో చూపెడతాం కొంచెం సేపు అయినా వాళ్ళు ఎందుకు అనేది.
నీ నెంబర్ ఇలా ఫీడ్ చేయి, వాట్సాప్ చేయి ఫోన్లో.
ప్రజెంట్ అయితే సందడి సందడిగా అయితే ఉంది.
ఇంకా ఇంకా బాగా మంది వస్తారు తల్లి. పట్నం అంతా అయినాక వస్తారు, బాగా మంది వస్తారు.
ఇప్పుడు ఇంకా ప్రారంభమే అండి, కొంతమందే వచ్చారు. పట్నం కంప్లీట్ అయ్యే వరకు చాలా మంది వస్తారన్నమాట.
అయ్యో దైవ అమరాజు నందాన గుర్రాన్ని కదా బజ్జలు వస్తానా
లైవ్ చూస్తున్న వాళ్ళు మీరు కూడా దేవుణ్ణి అయితే చూడండి, దగ్గరుండి అయితే చూపెడుతున్నాను. ఇదేం చేస్తారు? ఇదేం చేస్తారు?
నాగెళ్ళ సాట అంటారు. కోల మీద పెట్టుడు, ఇలా అప్పాలు పెట్టి దీపాలు పెట్టి.
మీ దేవుడు
మాది మంచిర్యాల.
మంచిగా ఎవరికి చుట్టాలు పిల్లకాయ నేర్చుకో ఇక్కడ పనులు అంటే ఓ ఎవరికి ఇయ్యే.
మీ ముఖాలు ముఖాలు తిరుగున్నాయా? దొంగల ముఖాలు లెక్కలు ఉన్నాయి.
కాదు, దొంగల ఏరే ఉంటాయి, రాజుల ఏరే ఉంటాయి ఆ మొఖాలు.
రాజు రాజు తీరే ఉంటాడు, వేరేటోడు వేరేటోడు లెక్కలు ఉంటాడు.
ఏ అందరి గట్లనే ఉంటాయి, దొంగల ఏరే.
హాయ్.
మీరు దొంగలు అనుకున్న ఏడుగురు మనుషులు ముల్లడేది బంగారం
ఓయ్, ఇటు చూడు.
అరే.
నువ్వు అదులు పిచ్చిలోనివి, నువ్వే పడ దొంగలు వస్తాను అనగానే భయానికి ఇంకా కొంచెం ఊరికిండు. ఏం చేస్తారు?
ముల్లడు కింద వారేసిన పడతాను మీరు దొంగలు
ఎక్కడ ఉంటారు మీరు?
దొంగలు అనుకోకలేదు, నువ్వే అప్పటి
మంచిర్యాలనే.
ఎప్పుడు వచ్చినావు?
అక్కడ దొంగలు అన్నావు.
ఇంతకుముందే వచ్చిన.
ఎట్లా వచ్చినావు?
కార్ ఇక్కడ మా అత్తలు రమక్క అని.
నువ్వు రాజుల మావు కాబట్టి వాళ్ళు దొంగలు కాదని విలువ వస్తారు.
ఈ కొండీలు ఈడ పడతారు చెప్తే మంచిగా వచ్చింది కాదు.
చెప్తా దానికి.
అదే ఎందుకంటే కొద్దిగా వెరైటీ ఉంటుంది.
అయ్యో వాడిని మొత్తుకుంటాడు కొడతాను కాస్తాను అని ఆడింత భయానికి ఇంకింత కాబట్టి మరి అతరా ఎంత పని చేసిండు ఇది అక్క మీ ఊరు
గట్ల ఈను కథ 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 వస్తుందంట.
రంజరాజు నీ అక్క నాకు అనరాదు. ఎందుకు? ఇగో మా గొర్రె సాగుతుంది అంటారు. ఎవరైనా కానీ ఎంత దండోళ్ళైనా కానీ అవన్నీ అక్కడ.